Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు మామిడికాయతో తొక్కు పచ్చడి తయారీ విధానం చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ముందు మూడు అంటు మామిడికాయలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి పొడి బట్టతో నీట్గా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి మామూలుగా వారం రోజులు అట్లా బయట ఉంటే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఊరగాయ కాదు, మామూలుగా డైలీ మనం చేసుకుంటాం కదా పచ్చళ్ళు, అట్లాగా దీంట్లో వేడివేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అంటు మామిడికాయలతోనే చేసుకోవాలి, బాగుంటుంది. ఈ సమ్మర్లో ఈ పచ్చళ్ళు ఇవన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్ తినేదానికి, నెయ్యి వేసుకొని చేసుకుంటే. వీటిల్ని ముక్కలు కట్ చేసేసి మిక్సీ మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఒక త్రీ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది ఈ పచ్చడి. అస్సలు వంట రానోళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రిడ్జ్లో కానీ పెడితే టెన్ డేస్ అయినా ఉంటుంది. వీటిని ముక్కలు కట్ చేసుకున్నాం కదా ఈ మామిడికాయల్ని, ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మన రోటి పచ్చడి లాగే ఉంటుంది ఫ్రెండ్స్, అచ్చం ఒక్క కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరైనా ట్రై చేయండి. మీరు అందరూ చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇంగువ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇంగువ ఇది నేను పలుకు ఇంగువ తీసుకున్నాను. నూనె వేడెక్కాక ఈ ఇంగువ వేసేసి కొంచెం పొంగించాలి. పొంగించిన తర్వాత ఇంగువ తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఏమేమి లేదు, ఏమేమంటే జీలకర్ర, ధనియాలు, కొంచెము మెంతులు, కొద్దిగా మెంతులు, ఈ ఇది మాత్రం ఇంగువ ఖచ్చితంగా ఉండాలి. ఇవి వేసుకొని ఏం చేసిన తర్వాత ఒక మూడు మామిడికాయలు పెద్దవి కదా ఫ్రెండ్స్, అందుకని ఒక ఇరవై దాకా మిర్చి పడతాయి ఎండుమిరకాయలు. అవి తుంచి వేసుకున్నామంటే విత్తనాలు కూడా బాగా ఏగి టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి కొంచెం మెంతులు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. మెన్ నేనైతే మెంతులు వేయలేదు, మెంతులు ఇష్టం ఉంటే వేసుకోండి. ధనియాలు, జీలకర్ర ఫస్ట్ ఇంగువ వేయించేసుకున్నాం కదా, ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి వేసేసేయాలి. అవి ఏ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరంతా సమ్మర్లో ఎలా ఉన్నారు? ఈ ఈ పచ్చడి ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, కొద్దిగా తినండి, ఎందుకంటే మళ్ళీ వేడి చేస్తుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. ఇవి ఏం చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మామూలుగా ఊరగాయ అయితే చిన్న ముక్కల ఊరగాయ, పెద్ద ముక్కల ఊరగాయ అవి కూడా ఈ అంటు మామిడికాయలతో పెట్టుకుంటే బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే చిన్న ముక్కల ఊరగాయ పెడతాను, ఈసారి వీడియోలో మీకు చూపిస్తాను. మామిడికాయ సీజన్లోనే కదా ఫ్రెండ్స్, మామిడికాయలు వచ్చే సీజన్లోనే కదా మనం పచ్చడి పెట్టుకుంటాము. మళ్ళీ సంవత్సరం వరకు నిల్వ ఉండేటట్టు కూడా పెద్ద ఆవకాయతో కూడా పెద్ద ఆవకాయ ముక్కలతో పచ్చడి పెట్టుకోవచ్చు. ఇవి ఏగిపోయినాయి కదా, తర్వాత ఫస్ట్ మిక్సీ జార్లోకి ఇంగువ ముక్కలు వేసుకోవాలి. అడుగున వేసుకున్నామంటే బాగా మిక్స్ అయిపోతుంది. తర్వాత ఈ ఎండుమిర్చి వేసేసేయాలి. తర్వాత కాసింత కల్లు ఉప్పు ఫ్రెండ్స్, కల్లు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నా దగ్గర కల్లు ఉప్పు అవైలబుల్ ఉంది, అందువల్ల కల్లు ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ మిక్సీ పట్టేది కూడా కొంచెం పలుగ్గా కచ్చపచ్చాగా ఈ మిర్చి పట్టుకోవాలి మిక్సీకి. తర్వాత మనం ఇంతకుముందు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి మామిడికాయ ముక్కలు, ఆ తురుము వేసేయాలి మిక్సీ జార్లో. వేసేసి ఒక్క పలుసు తిప్పాలి ఫ్రెండ్స్, ఎక్కువ మెత్తగా రాకూడదు. ఎక్కువ మెత్తగా వచ్చిందంటే అంత టేస్ట్ ఏమి ఉండదు. చూసారా ఎట్లాగా రోటి పచ్చడిలాగే సేమ్ వచ్చింది. ఒక్క పలసేను తిప్పాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి, ఈరోజే ట్రై చేయండి. ఈ తిప్పాం కదా ఈ పచ్చడి పలుగ్గా వచ్చేసింది. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత తర్వాత పోపు పెట్టుకోవాలి. ఈ ఈ పోపులోకి యాజ్ యూజువల్ ఫ్రెండ్స్, అందరూ వేసేది నూనె, కాకపోతే కొంచెం ఎక్కువ పడుతుంది. నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనము వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనం వాడతాం కదా సన్ఫ్లవర్ ఆయిల్, అది వేసుకొని పోపు గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం ఒక మూడు టేబుల్ స్పూన్లైనా నాలుగు టేబుల్ స్పూన్లైనా వేసుకోండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు ఇవి వేసేసి కరివేపాకు వేసేసి దీంట్లోకి ఇంపార్టెంట్గా తెల్లగడ్డ వేయాలి ఫ్రెండ్స్. ఒక పది ఒక పది రెమ్మలు తెల్ల తెల్లబాయిలు దంచుకొని కచ్చాపచ్చాగా అవి వేసుకోవాలి. అవేను బాగుంటాయి టేస్ట్. అవి వేసేసి ఆ తర్వాత పచ్చడిలో పోపు కలపడమే, అంతే. మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా వీడియోలు చేయడం కదా, ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఈ ఈ సమ్మర్లో జాగ్రత్తగా ఉండండి, వాటర్ ఎక్కువ తాగండి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మే ఎండింగ్ అయిపోతున్నా కానీ ఎండలే తగ్గట్లేదు ఫ్రెండ్స్. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు తలపైన స్కార్ఫ్ లేదంటే గొడుగు ఏదో ఒకటి వేసుకెళ్ళండి. స్కార్ఫ్ వేసుకెళ్ళండి, లేదంటే గొడుగు తీసుకెళ్ళండి. ఎవరైనా ఏమన్నా అనుకుంటారని మనం గొడుగు వేసుకోకుండా ఉండకండి ఫ్రెండ్స్. మన జాగ్రత్త మనకు కదా, జాగ్రత్తగా ఉండండి. స్కిన్ ట్యాన్ అవుతుంది ఈ సమ్మర్లో, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. న్యాచురల్ ప్రోడక్ట్సే వాడండి. బయట మార్కెట్లో రకరకాలవి దొరుకుతాయి, అవి వాడద్దు, ఫేస్ డ్యామేజ్ చేసుకోవద్దు. శనగపిండి అలాంటివి, బొప్పాసు, బొప్పాయి పండుని పండులో కొంచెం తేనె కలుపుకొని అది ఫేస్కి అప్లై చేసుకొని ఆరాక బాగా మసాజ్ చేతులతోని బాగా రుద్దుకొని అట్లాగా స్కిన్ని కాపాడుకోండి. చూసారా పప్పు ఎలా వేగిపోయిందో, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఈ తెల్లగడ్డ వేస్తాం కదా, చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ ఈ పచ్చడి చూసేయండి. ఎంత చాలా simple, only four minutes or five minutes అంతే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోద్ది. ఈ పచ్చడి ఈ పోపు ఎత్తేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దానిలో కలిపేయడమే, పచ్చడి రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి, అందరూ క్షేమంగా ఉండండి, ఎండకి బయట తిరక్కండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి.
దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చూస్తూనే నోరు ఊరిపోతుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. మామిడికాయ పచ్చడి, మామిడికాయ తొక్కు పచ్చడి. మళ్ళీ చిన్న ముక్కలతో ఎండుమిర్చి కాకుండా మిరప్పొడితో చేస్తాం ఫ్రెండ్స్. చిన్న ముక్కల పచ్చడి, అది కొంచెం నిలువ ఉంటుంది. అది బయట పెడితే ఒక వన్ మంత్ ఉంటుంది. ఇది మాత్రం డైలీ అన్నంలో వేసుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. డైలీ అన్నంలో వేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. అందరూ జాగ్రత్తగా ఉండండి. బాయ్.